Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేనైతే fish curry అనేది చేశాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. చేపల పులుసు, చేపల ఫ్రై అనేది చేశాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇదిగోండి, నేను చేసిన చేపల పులుసు అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అయితే మగ్గబెడుతున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అల్లం పేస్ట్ అనేది యాడ్ చేశాను. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అనేది యాడ్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇస్తే లైవ్ అనేది ఈ వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకనే లైక్ అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫిష్ పీసెస్ అనేది వేసాను. కొంచెం మగ్గిన తర్వాత కారం, ఉప్పు అన్నీ వేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడైతే చింతపండు పులుసు, ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు పులుసు అయితే కలుపుతూ ఉన్నాను. ఇప్పుడైతే కర్రీలో అనేది ఇప్పుడు యాడ్ చేశాను ఫ్రెండ్స్. కర్రీ అయితే ఇప్పుడు ఉడుకుతుంది ఫ్రెండ్స్. పులుసు అనేది వేసాను. ఇప్పుడైతే పులుసు అనేది చేపల పులుసు ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే కర్రీ అనేది వచ్చేసింది. ఇప్పుడైతే పులుసు అనేది రెడీ అయిపోయింది. చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడైతే రెండు ముక్కలు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చేప ఫ్రై కోసం కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఫిష్ మసాలా అనేది యాడ్ చేశాను నేను. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. రెండు ముక్కలే చేస్తున్నాను కాబట్టి రెండు ముక్కలే చేస్తున్నాను కాబట్టి తక్కువగానే తీసుకున్నాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను రెండు ముక్కలే చేస్తున్నాను కాబట్టి పసుపు, ఉప్పు, కారం అనేది తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఇది కొంచెంసేపు అలా నానబెట్టుకుంటే ముక్కకి పడుతుంది ఫ్రెండ్స్, కారం అవన్నీ కూడా మసాలా. ఇప్పుడైతే తర్వాత ఒక గంట తర్వాత నేను ఫ్రై అనేది చేసేసాను. ఒక బండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి ఈ రెండు ముక్కలు అనేది వేసాను. చాలా సింపుల్ ప్రాసెస్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై అనేది వేగుతూ ఉంది ఫ్రెండ్స్. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇక ఈ కర్రీ వచ్చేసి ములక్కాడ మటన్ కర్రీ ఫ్రెండ్స్. ఈ కర్రీ ఎప్పుడంటే లాస్ట్ సండే మా ఇంటికి వెళ్ళాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడ కర్రీ మాట. అప్పటి నుంచి వీడియోలో యాడ్ చేయలేదు. ములక్కాడ మటన్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. కర్రీ అనేది ఇలా ఉంది, super taste. Thanks for watching friends. Bye.